తానూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య ఆసుపత్రిని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. డ్యూటీలో ఉండాల్సిన డాక్టర్లు విధులకు హాజరు కాకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డిఎంహెచ్ఓ ఆఫీస్ గారికి ఫోన్ చేసి డ్యూటీకి హాజరు కాని డాక్టర్లకు హెచ్చరిక జారీ చేయాలని, క్యాంపు కార్యాలయానికి వచ్చి తనను కలవాలని ఆదేశాలు జారీ చేశారు. వైద్య సేవలో నిర్లక్ష్యం వహించే పేద రోగుల ప్రాణాలతో చెలగాటం ఆడితే సహించేది లేదన్నారు. తొమ్మిది గంటల సమయంలో వార్డులు శుభ్రం చేస్తున్న సిబ్బందిని నిలదీశారు. ఆసుపత్రిలో ఓపీ ప్రారంభమైన తర్వాత ఆసుపత్రిని శుభ్రం చేస్తారా అని శానిటైజర్ సిబ్బందిని ప్రశ్నించారు. ఉదయం ఏడు గంటల లోపే ఆసుపత్రి ఆవరణాన్ని క్లీన్ చేయాలని, పరిశుభ్రత పాటించకుంటే చర్యలు తప్పవని అన్నారు. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంటే వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం తగదన్నారు. ఆసుపత్రిలోనే వైద్య సేవలపై ఆరు రోగులను అడిగి తెలుసుకున్నారు. ఇకపై రోగులకు చికిత్స అందించడంలో నిర్లక్ష్యం వహిస్తే సహించబోమని అన్నారు.
ఆయన బహు బోసి అని సార్, ఆయన ఇవాళ లీవ్ పెట్టిండు.
డి మహేష్ లేడు. తర్వాత గణేష్ గౌడ్ లేడు.
లీవ్ పెడితే దివాన్ రాయాలి కదా మీరు.
మనం
ఆ?
డాక్టర్ ఉన్నారు.
ఆయన కంటిన్యూ ఒకటే సర్వీస్ చేయాలి. డీ మహేష్ సర్వీస్ ఇస్తారు.
ఆయననే సర్వీస్ చేస్తుండు ఒక్కడు, మహేషే సర్వీస్.
బోల్నా బోల్నా.